B M P L Madanapalle news కి స్వాగతం.
ఈరోజు ప్రపంచ యోగా దినోత్సవం. ఆనాడు పూర్వము మన భారతదేశంలో మునులు తపస్సు చేసి యోగాసనాలను కనుక్కోవడం జరిగింది. ఈవేళ ప్రపంచవ్యాప్తంగా కూడా మన భారతదేశం అనుసరిస్తున్నటువంటి విధానాన్ని ప్రపంచవ్యాప్తంగా అనుసరిస్తూ దాన్ని ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రపంచ రికార్డులో యోగా దినాన్ని అద్భుతంగా ఆలరిస్తూ మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని ముఖ్య అతిథిగా ఈవేళ వైజాగ్ సముద్ర తీరాన ఉదయం ఐదున్నరకే దాదాపు ఆరు లక్షల మంది ఆ ప్రాంతానికి తరలి వచ్చారు. వారంతా కూడా అర్ధరాత్రి రెండు గంటలకు లేచి దాదాపు రెండు వందల కిలోమీటర్ల సరౌండింగ్ నుండి ఈరోజు సముద్ర తీరంలో ఉన్నారు. అదేవిధంగా నరేంద్ర మోడీ గారి భద్రతా విషయంలో సముద్రం అంతా కూడా దాదాపు ముప్పై స్టీమర్లలో మిలిటరీ పహారా కాస్తూ ఆ ప్రాంతాన్ని మిలిటరీ ఆధీనంలో పెట్టుకొని ఈరోజు ప్రపంచమంతా కూడా గర్వించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో వైజాగ్ ప్రాంతంలో జరుగుతున్నటువంటి ఈ యోగా దినోత్సవానికి మనమంతా కూడా ఆంధ్ర రాష్ట్రం మొత్తం సంఘీభావంగా ఈరోజు ఇందాక సార్ చెప్పినట్లు దాదాపు రెండు కోట్ల మంది ఉదయం ఆరు గంటల నుండి ఆంధ్ర రాష్ట్రం మొత్తం తెలుగు ప్రజానికమంతా కూడా చంద్రబాబు నాయుడు గారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి సంఘీభావంగా చేస్తున్నందుకు, అదేవిధంగా ఈరోజు మన మదనపల్లి నియోజకవర్గం కొండమారిపల్లి గ్రామ పంచాయతీలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా దాదాపు ఒక ఐదు వందల మంది ఇక్కడ చేరి యోగా దినోత్సవానికి సంఘీభావంగా తెలుపుతున్నందుకు గ్రామ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈవేళ యోగా అనేది ఉదయం ఐదు గంటలకు చేసి మన మైండ్ అంతా కూడా ఒక ప్రశాంత వాతావరణంలోకి తీసుకొని వచ్చి ఈ ఆసనాలు ప్రతిరోజు ఐదు గంటల నుండి ఆరు గంటలకు ఒక గంట వేస్తే మన ఒళ్ళంతా కూడా రక్త ప్రసరణ ఎక్కడ గడ్డ కట్టకుండా ఆరోగ్యంగా రక్త ప్రసరణ జరిగి మనకు ఒక మంచి బుద్ధిని, ఒక శక్తిని ప్రసాదించి ఆరోగ్యంగా వంద సంవత్సరాలు బ్రతకడానికి ఈ యోగా ఉపయోగపడుతుందని చెప్పి తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి అధికారులకు, గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులకు పేరు పేరున నా శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జన్మభూమి.